రిలీజ్ అయిన ఆడియోలు కూడా ఇతని ద్వారానే వచ్చినాయి
ఎస్, ఇది చూడండి.
మెసేజ్ ఏంటని ఓపెన్ చేసి చూస్తే రీసెంట్ గా Harsha Sai మీద వచ్చేటటువంటి అలిగేషన్స్ అన్ని ఫేక్ అని చెప్పి ఒక వీడియో చెయ్యి, వీడియోకి నీకు ఇరవై ఐదు వేలు ఇస్తాం అనే.
ఈతని రికార్డింగ్స్ కానీ వీళ్ళ ప్రైవేట్ దీనికి సంబంధించిన ఇది కానీ తన క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేయాలి, సొసైటీలో ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో అందరికీ స్ప్రెడ్ చేయమన్నటువంటి ఆ వ్యక్తికి ఇచ్చాడు ఇమ్రాన్.
ఇమ్రాన్కి. ఒకసారి ఇమ్రాన్ ఇతనేనా? ఒకసారి ఆ ఫోటో ప్లే చేయండి. ఇతనేనా?
ఎస్, అవునండి, అవును అవును
pareshan boys అని నడుపుతుంటాడు, పాపులర్ యూట్యూబర్ కదా. ఇతను హర్ష సాయికి సహకరించాడని మీ అలిగేషన్?
అవును.
ఇతనే.
ఇతను
ఎస్
ఓకే, ఇతను కూడా Harsha Sai ఫ్రెండ్ ఫ్రెండా ఇతని చేత మీ క్లయింట్ని బదనాం చేసే కుట్ర చేశాడని మీకు తెలిసింది.
ఎస్ ఫ్రెండ్ చేశాడు చేశాడు పెట్టారు కంప్లైంట్లో, అది కూడా ఉంది.
సో ఇప్పుడు ఇతని మీద కూడా కేసు పెట్టారా? ఎవరెవరి మీద కేసు పెట్టారండి మొత్తం?
ఇమ్రాన్ గురించి అంటే అతను ఈ వీటన్నిటిని స్ప్రెడ్ చేసి డిఫేమ్ చేయాలన్న ఉద్దేశంతో ఉంటుంది కాబట్టి ఇలా ఇమ్రాన్ ఇలా చేశాడని అతని గురించి, అండ్ ఏ మ్యారేజ్ ప్రపోజల్స్ అయితే తనకు తెలిసినా కానీ కన్విన్స్ చేయించగలిగించాడో వాళ్ళ ఫాదర్ గురించి, అండ్ ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ఇతని మీద.
ఓకే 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 ఇమ్రాన్ నంబర్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
యా,
ఒకసారి నంబర్ ఇస్తే మనం ఒకసారి, మీరు నంబర్ చెప్పకూడదు కాబట్టి
అతను కూడా ప అతను కూడా పరారీలో ఉన్నాడు సార్.
ఇమ్రాన్ కూడా అబ్స్కాండ్లో ఉండి ఉంటాడు.
పరారీలో ఉన్నాడు. ఒకసారి ట్రై చేసి చూద్దాం, ఒకసారి డైల్ చేసి చూద్దాం. డైరీ నంబర్ ఓపెన్గా చెప్పకూడదు కాబట్టి ఒకసారి మీరే మీరే డైల్ చేయండి, లేకపోతే అవసరం లేదు నేనే చేస్తాను.
యా
ఒకసారి మొబైల్ నుంచి ఒకసారి మొబైల్ ఇవ్వండి.
యా
యా, ఒకసారి డైల్ చేద్దాం. ఎవరైతే ఇప్పుడు ఇమ్రాన్ మీద అలిగేషన్స్ వచ్చాయి, ఇప్పటివరకు యూట్యూబర్ హర్ష సాయి మీద మాత్రమే ఇప్పటివరకు అలిగేషన్ ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా బిగ్ టీవీ స్టూడియోలో బాధితురాలి
The number you called is switched off. Please try later.
ఇప్పుడు బాధితురాలి
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
బాధితురాలి తరపున న్యాయవాది అలాగే కో ప్రొడ్యూసర్ చేసిన అలిగేషన్ ఏంటంటే, కేవలం ఈ కేసులో హర్ష సాయి మీద మాత్రమే కాదు, బాధితురాల్ని బదనాం చేసేందుకు ఆమెకు సంబంధించిన ఆడియోలు వీడియోలన్నింటినీ కూడా సోషల్ మీడియాలో కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో కావచ్చు స్ప్రెడ్ చేసేందుకు హర్షసాయికి సహకరించాడనే కారణంతో మరో యూట్యూబర్ pareshan boys పేరుతో యూట్యూబ్లో బాగా పాపులర్ అయిన ఇమ్రాన్ మీద కూడా ప్రస్తుతం బాధితురాలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. నార్సింగి పోలీస్ స్టేషన్. ఇప్పటివరకు డిస్కషన్ అంతా హర్షసాయి చుట్టూ మాత్రమే నడుస్తోంది. ఒక యూట్యూబర్ హర్షసాయి మీద మాత్రమే నడుస్తుంది, రెండో యూట్యూబర్ ఇమ్రాన్ మీద కూడా కేసు ఫైల్ అయింది, బాధితురాలు ఫిర్యాదు చేసింది. రేప్ కేసు హర్షసాయి మీద నమోదైతే ఈ కుట్ర కావచ్చు, స్ప్రెడ్ చేసే విధంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టే చర్యలకు ఎవరైతే పాల్పడ్డారో ఆ సెక్షన్ల కింద ప్రస్తుతం ఇమ్రాన్ మరో యూట్యూబర్, బహుశా యూట్యూబర్ పేరు ఇప్పటివరకు తెర మీదకి రాలా. గత మూడు రోజులుగా హర్షసాయి వివాదం నడుస్తోంది.
Harsha Sai మీద రేప్ కేసు అంశానికి సంబంధించి నడుస్తుంది, కానీ మరో యూట్యూబర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అన్న విషయాన్ని ఫస్ట్ టైం బ్రేక్ చేస్తున్నాం. ఒకసారి ఇమ్రాన్ ఇతను. సో మీ అందరికీ యూట్యూబ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే అందరికీ కూడా ఇమ్రాన్ బాగా తెలిసిన వ్యక్తే. pareshan boys పేరుతో youtube channel నడుపుతూ ఉంటాడు. అతను హర్ష సాయికి సహకరించాడు, ఈ కుట్రలో భాగస్వామి అయ్యాడు, ఎవరైతే రేప్ కేసు పెట్టిన బాధితురాలికి ఇబ్బంది కలిగించే చర్యలకు పాల్పడ్డాడు అనేది ప్రస్తుతం ఇమ్రాన్ మీద ఉన్న అలిగేషన్. సో Harsha Sai అంటే సెలబ్రిటీ కాబట్టి మనకు దొరకడు, సెలబ్రిటీ ముసుగులో ఉంటాడు, సెలబ్రిటీ అన్న హడావుడి చేస్తుంటాడు కాబట్టి దొరకపోవచ్చు. సో ఇమ్రాన్కి ట్రై చేద్దాం, ఇప్పుడే ఒకసారి ట్రై చేసి చూద్దాం.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం కవరేజ్ ఏరియాలో లేదు లేదా స్విచ్ ఆఫ్ చేసి ఉంది. దయచేసి కొంచెం సేపు ఆగి ప్రయత్నించండి. आप जिस नंबर पर
యా ప్రస్తుతం ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న హర్ష సాయికి సహకరించాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇమ్రాన్కి డైల్ చేస్తున్నాం, లైవ్లోనే మాట్లాడదాం.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం కవరేజ్ ఏరియాలో లేదు లేదా స్విచ్ ఆఫ్ చేసి ఉంది.
యా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది.
దయచేసి.
ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారండి?
ఇది రెగ్యులర్ రన్నింగ్ నెంబర్ అయినా అతనిది.
అవును,
యా ఇంకేముంది, ఆటోమేటిక్ మీరు కేసు పెట్టారు కాబట్టి.
అంటే కేసులోని విషయాలన్నింటినీ బ్రీఫ్ ఫ్యాక్ట్స్ అన్నింటినీ సప్రెస్ చేయడం కోసం మాత్రమే జరిగిన చర్య. అంటే ఇప్పటికీ ఈ కుట్ర జరుగుతూనే ఉంది. మీకు ప్రూఫ్ ఎస్ ఇది చూడండి.
ఇప్పుడు నిన్న రిలీజ్ అయిన ఆడియోలు కూడా ఇతని ద్వారానే వచ్చినాయి.
మెసేజ్ ఏంటని ఓపెన్ చేసి చూస్తే రీసెంట్ గా Harsha Sai మీద వచ్చేటటువంటి అలిగేషన్స్ అన్ని ఫేక్ అని చెప్పి ఒక వీడియో చెయ్యి, వీడియోకి నీకు ఇరవై ఐదు వేలు ఇస్తాం అనే.